ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధ యోగుల సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో మనం ఇప్పుడు మహాయోగి ఇడైకడర్ జీవిత విశేషాలను తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు.
ఇడైకడర్ ఎప్పుడు జన్మించారు అన్న విషయం స్పష్టంగా తెలియదు. ఏది ఏమైనప్పటికీ ఆయన రెండు మూడు శతాబ్దాల మధ్య జన్మించి ఉంటారని కొందరు పరిశీలకులు భావిస్తున్నారు. ఈయన దాదాపు ఆరు వందల సంవత్సరాల పాటు జీవించారు. ప్రాచీన తమిళ దేశంలో నివసించారు అని చెప్పబడుతున్నది. పద్దెనిమిది మంది సిద్ధయోగులలో ఒకరని ఇడైకడర్ చెప్పబడుతున్నారు. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో జన్మించారని, తమిళనాడులో తొండనాడు ప్రాంతానికి చెందిన ఈ సిద్ధయోగి కాయకల్ప చికిత్స విధానాన్ని కనిపెట్టారని తెలుస్తోంది. తొండనాడ్ ప్రాంతంలోని తిరువన్నామలై అనే ప్రాంతంలో పరమశివుడు అగ్నిలింగంగా విశేషంగా పూజించబడుతున్నారు. కాయకల్ప చికిత్సా విధానం అపూర్వమైనదిగా చెప్పబడుతున్నది. ఈ విధానంలో శరీరంలోని దోషాలను తొలగించి ఆపై వివిధ రకాల ఔషధ మూలికలతో శరీరాన్ని సంపూర్ణ ఆరోగ్యంగా మరియు పటిష్టంగా తయారు చేయటం జరుగుతుంది. ఈయన శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన యాదవ కులంలో జన్మించారని భావిస్తున్నారు. ఈయన పశువుల్ని కాసేవారని తెలుస్తోంది. ఈయన వ్రాసిన భక్తి గీతాలు తాండవ కోనే అనే పదం తరచుగా కనిపిస్తూ ఉంటుంది. తమిళనాడులో జ జీవించే యాదవ కులస్తులను కోనే అన్న పదం సూచిస్తున్నది. అందువలన ఇడైకడర్ యాదవ కులస్తుడని భావిస్తున్నారు. ఇడైకడర్ సిద్ధర్ చేసిన ఇంకొక అతి ముఖ్యమైన అద్భుతం ఏంటంటే నవగ్రహాలను వృత్తాకారంలో అమర్చే విధానాన్ని ఈ సిద్ధయోగి కనిపెట్టారు. అంటే he turn all the grahas into circle. అంతకు పూర్వం ప్రతి గ్రహము ఇంకొక గ్రహానికి అభిముఖంగా ఉండేలా నవగ్రహాలను ఏర్పాటు చేసేవారు, అంటే ఆపోజిట్ డైరెక్షన్స్. అలాంటి విధానంలో ఒక తీవ్ర నష్టం మానవులకు కలిగేది. అది ఏంటంటే ఒక మనిషి ఒక గ్రహపీడ కారణంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉండేవారు. అప్పట్లో ఈ గ్రహాలు ఒక దానికొకటి ఎదురుగా ఉన్న కారణంగా ఒక గ్రహం పీడించిన తరువాత వెంటనే దాని ఎదురుగా ఉన్న గ్రహం కూడా ఆ మనిషిని పట్టి పీడించడం ప్రారంభించేది. ఫలితంగా ఆ వ్యక్తికి నిరంతరము గ్రహపీడ ఉండేది. గ్రహాలు ఎదురెదురుగా ఉండటం వల్ల మానవులు నిరంతరము ఎక్కువ గ్రహ బాధలను ఎదుర్కొంటున్నారు అన్న విషయాన్ని గ్రహించిన ఇడైకడర్ నవగ్రహాలను వృత్తాకారంలో ఏర్పాటు విధానాన్ని కనిపెట్టారు. ఈ విధానంలో గ్రహాలు పరస్పరం చూసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇడైకడర్ నవగ్రహాలను వృత్తాకారంలో ప్రతిష్ఠించడం వల్ వెనకాల ఒక ఆసక్తికరమైన వృత్తాంతం ఉన్నది. అది ఏంటంటే, సామాన్య యాదవ కులంలో జన్మించిన ఇడైకడర్ వినయం, విధేయత కలిగి ఒక పశువుల కాపరిగా జీవించారు. ఉదయం పూట తన పశువులను పచ్చిక మైదానంలోకి తీసుకొని వెళ్ళి సాయంత్రం వరకు దా వాటిని అక్కడే మేపి ఆపై సాయంత్రం ఆయన తరువాత వాటిని ఇంటికి తీసుకొని వచ్చేవారు. ఒకరోజు ఉదయం ఇడైకడర్ తన గుడిసెలో కూర్చొని ఉండగా ఒక యోగి ఆయన వద్దకు వచ్చారు. పెద్దల పట్ల గౌరవాదులు పుర పుష్కలంగా కలిగిన ఇడైకడర్ ఆ యోగికి కూర్చోటానికి ఒక గడ్డి చాపను వేసి ఆపై ఆయనకు త్రాగటానికి చిక్కటి పాలను ఇచ్చారు. అప్పుడు ఆ యోగి ఆ పాలను త్రాగి ఆపై ఇడైకడర్తో ఇలా అన్నారు. బిడ్డా, ఈనాటి ప్రపంచంలోని ప్రజలు తమను తాము పోగొట్టుకుంటూ భౌతిక సంపదల పట్ల విపరీతమైన వ్యామోహంతో జీవిస్తున్నారు. నీవు కూడా వారిలాగానే జీవించవద్దు. ఈ ప్రపంచాన్ని సరైన మార్గంలో నడిపే ఉన్నత లక్ష్యం వైపు నీవు పయనించాలి. ఆ తరువాత ఆ యోగి ఇడైకడర్కి మంత్రోపదేశం చేశారు. ఇడైకడర్ ఆ సాధనలో ఎంతో లోతుకు వెళ్ళారు. ఫలితంగా ఆయన కంటి దృష్టి మసకబారింది. క్రమక్రమంగా ఆయన మనోనేత్రం తెరుచుకోవటం ఆరంభం అయ్యింది. ఫలితంగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునే అపూర్వమైన శక్తి ఆయనకి ప్రాప్తించింది. అంటే he knows the future, past and the present, what is happening. త్వరలో తాను ఉన్న ప్రాంతంలో తీవ్రమైన కరువు రాబోతుందని ఇడైకడర్కి దివ్యదృష్టి ద్వారా తెలిసింది. దాంతో ఆయన తన పశువులకు ఇరుక్కు అనే చెట్టు ఆహారంగా తీసుకోవటం అలవాటు చేశారు.
ఇరుక్కు అనే చెట్టు నీరు లభించని ఎడారి ప్రాంతాల్లో చాలా తేలిగ్గా జీవిస్తుంది. ఈ చెట్టు ఆకుల నుండి పాల లాంటి ద్రవం కారుతుంది. ఆ తరువాత వరి మరియు జొన్న గింజలు బంకమట్టితో కలిపి ఆ తరువాత ఆ మట్టిని తన గుడిసె గోడలకు పూతలాగా పూశారు. కొంతకాలం గడిచింది. ఆ ప్రాంతంలో భయంకరమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. చెట్లు, పంటలు నీళ్లు లేక నశించిపోయారు. చివరికి మనుషులకు త్రాగటానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఫలితంగా మానవులు కూడా ఆకలి దప్పులతో గుంపులు గుంపులుగా చనిపోవటం మొదలయ్యింది. ఇక ముందు జాగ్రత్తతో ఇడైకడర్ తన పశువులకు ఇరుక్కు మొక్కలను తినటం నేర్పించాడు కదా కనుక అతని పశువులకు ఆహారం కొరత లేకుండా పోయింది. ఫలితంగా అవి బలిష్టంగా మారాయి. ఒక విశేషం ఏంటంటే ఇరుక్కు మొక్కలను తినటం వల్ల అతని పశువులకు వాటి శరీరాల మీద దురదలు రావటం మొదలయ్యాయి. ఆ దురదలు తీర్చుకోవటం కోసం అతని పశువులు అతని గుడిసె చుట్టూ ఉన్న మట్టి గోడలను తమ శరీరాలకు బలంగా రుద్దుకునేవా రుద్దుకునేవి. పశువులు గోడలకు రుద్దుకోవటంతో ఆ గోడలలో ఏనాడో అమర్చబడిన ధాన్యపు గింజలు కిందకి రాలటం మొదలుపెట్టాయి. ఇడైకడర్ ఆ ధాన్యపు గింజల్ని ఏరుకుని తిని ఆ తరువాత తాను పెంచుకుంటున్న మేకలు పాలు త్రాగి కడుపు నింపుకునేవాడు. నెలలు గడిచినా కరువు పరిస్థితులు తొలగలేదు. సంవత్సరాలు గడిచి గడిచాయి. కరువు రక్కసి కారణంగా ఆ ప్రాంతంలోని సమస్త మానవులు, జంతువులు కానరాని లోకాలకు వెళ్ళిపోయారు. కానీ ఇడైకడర్ మరియు అతని పశువులు మరియు మేకలు బలిష్టంగా మరియు కులాసాగా జీవించసాగాయి. ఈ విషయాన్ని చూసిన నవగ్రహాలు ఎంతో ఆశ్చర్యపోయాయి. మా ప్రభావానికి సమస్త మానవులు, జంతువులు సర్వనాశనం అయిపోయినా ఈ ఇడైకడర్ ఇంత క్షేమంగా ఎలా ఉన్నాడో అని వారికి అర్థం కాలేదు. ఇది ఇలా జరుగుతోంది ఇడైకడర్ ద్వారానే తెలుసుకోవాలని నవగ్రహాలు ఆకాశం నుండి భూలోకానికి దిగి ఆపై ఇడైకడర్ గుడిసె వద్దకు వచ్చారు.
సాక్షాత్తు నవగ్రహాలు తన వద్దకు రావటంతో ఇడైకడర్ ఎంతో సంతోషించి ఆపై వారికి తినటానికి కొద్దిగా ధాన్యం, త్రాగటానికి కొంచెం మేకపాలు ఇచ్చారు. నవగ్రహాలు వాటిని ఎంతో ప్రీతిగా ఆరగించారు. ఆ తరువాత వారికి బాగా నిద్రపట్టింది. దాంతో వారు ఆ గుడిసెలోనే కునుకు తీశారు. నవగ్రహాలు నిద్రపోవటం గమనించిన ఇడైకడర్ వెంటనే తన పెట్టెలో దాచిన నవగ్రహాల బొమ్మల్ని బయటకు తీసి వాటిని తన గుడిసె బయట ఒక ప్రదేశంలో వృత్తాకారంలో అమర్చి వాటికి ప్రాణప్రతిష్ఠ చేశారు. గ్రహాలను వృత్తాకారంలో ఏర్పరిచిన కారణంగా అప్పటి నుండి ఏ గ్రహము ఇంకొక గ్రహానికి ముఖాముఖి చూసే వీలు కలుగలేదు. ఫలితంగా ఆ ప్రాంతంపై ఇంతకాలం పడుతున్న చెడు గ్రహ దృష్టి తొలగిపోయింది. మరుక్షణమే ఆకాశంలో కారుమబ్బులు కమ్మాయి. కుంభవృష్టి కురిసింది. భూమి మీద ఉన్న సమస్త చెరువులు, నదులు, కుంటలు నీళ్లతో నిండిపోయాయి. ఫలితంగా మొక్కలు మొదలు మొలిచాయి. జంతువులు మళ్ళీ పుట్టాయి. కరువు పూర్తిగా తీరిపోయింది. ప్రజలు మళ్ళీ ఆనందంగా జీవించటం ఆరంభించారు. సాక్షాత్తు నవగ్రహాలనే తన శక్తితో వృత్తాకారంలో ప్రతిష్ఠించి మానవుల కరువు కాటకాలను తీర్చిన ఇడైకడర్ యొక్క శక్తి ఆ ప్రాంతంలోని ప్రజలందరికీ స్పష్టంగా తెలిసిపోయింది. ఫలితంగా ఆ ప్రాంతంలోని ప్రజలు అతనిని గుడిసె వద్దకు వచ్చి అతనిని దర్శించుకొని పూజించడం ప్రారంభించారు. తనని దైవంలాగా చూస్తున్న ఆ ప్రజలకు ఇడైకడర్ ఇలా చెప్పారు. ఓ బిడ్డలారా, ఇదంతా శ్రీకృష్ణ పరమాత్మ మహత్యం. మీ పొగడ్తలన్నీ ఆయనకే చెందాలి. దైవాన్ని నమ్ముకుని ప్రార్థించడం, ఆయనే మీ కష్టాలను, కన్నీళ్లను తొలగిస్తారు. ఫలితం గురించి ఆశించకండి. మీ కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించండి. అప్పుడు తప్పనిసరిగా విజయాలు మీకే అందుతాయి. తన జీవితాంతము ప్రజల మేలు కోసం ఎన్నో మహత్తుల కార్యాలు నిర్వహించారు ఇడైకడర్.
అగ్నిస్థలము అని పురాణాలు పేర్కొనబడిన తిరువన్నామలై దివ్యక్షేత్రంలో మహాసమాధి పొందారు. కొంతమంది పరిశోధకులు అభిప్రాయం ప్రకారం సిద్ధయోగి ఇడైకడర్ సమాధి మీదే తిరువన్నామలైలోని ప్రధాన అగ్నిలింగం ప్రతిష్ఠించబడిందని తెలుస్తోంది. మరికొంతమంది అభిప్రాయం ప్రకారం ఇడైకడర్ జీవి జీవ సమాధి పొందినది ప్రస్తుత ప్రధాన లింగం వెనుక కొంచెం పక్కగా ఉన్న గోశాల పక్కన ఉన్న ప్రదేశంలో అని భావిస్తున్నారు. గోశాలకి ఉన్న పెద్ద ప్రహరీ గోడలో ఒక చిన్న బిలం లాంటి ప్రాంతంలో ఇడైకడర్ సమాధి ఉంది. అక్కడ గోడపై తమిళంలో చెక్కిన శాసనాలు నేటికీ చూడవచ్చు. ఓం నమో నారాయణాయ అండి. ఇడైకడర్ జీవిత విశేషాలు తెలుసుకున్నాం కదా. మరి ఒక భాగంలో ఇంకొక మహాసిద్ధ పురుషుడి గురించి తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.